Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి జొన్న పిట్టు. జొన్న పిట్టు ప్రతి ఆడపిల్లలకు పెట్టాల్సిన పిట్టు అండి. ఎంతో ఆరోగ్యంగా నడుము నొప్పులైనా కానీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేశారనుకోండి, ఈ జొన్న పిట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు వారం రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నేను నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఇలా నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ అయితే ఫుల్గా మనకి ఎంత కావాలంత జొన్నలు అయితే నానేసుకోవచ్చు. నేనైతే ఒక గిద్ద అయితే నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకొని అలా వడిసిబ్బులు వేసేసుకొని ఈ బాగా పూర్తిగా డ్రై అయిందాక ఆరబెట్టేసేసుకోవాలి. అలా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని చూడండి, ఆ విధంగా పొడి వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవాలండి కచ్చాబచ్చాగా. అప్పుడు పిట్టు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా ఒక బౌల్లో అయితే తీసి పెట్టేసేసుకోవాలి. చూడండి, మనం వేసుకునే తీసుకునే దాన్ని బట్టి అండి క్వాంటిటీ. ఇది పావు కిలో ఉంటుంది నేను తీసుకున్న జొన్నలు అయితే. చూడండి, చిటికెటి సాల్ట్ వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని పిండి అనేది ఆ మాదిరిగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అనేవి పట్టవండి. చూడండి, అలా పొడి పొడిగా ఉన్నట్టు ఉండాలి ఉన్నట్టు. ఆ విధంగా కలుపుకొని వాటర్ అయితే సరిపడేసేసుకొని ఒక గిన్నెలో అయితే వాటర్ అయితే తీసేసుకొని సగం గిన్నెలో తీసుకోవాలండి. తడి క్లాత్, కాటన్ క్లాత్ కట్టుకోవాలి. ఇలా ఆవిరి మీద ఉడికించుకున్నాం అనుకోండి జొన్న పిట్టు బాగుంటుంది. ఇలా బాగా టైట్గా తాడు బాగా నీట్గా కట్టేసేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది లూజు లేకుండా బాగా అలా కట్టేసుకున్న తర్వాత తడిపి కట్టుకోవాలండి. వాటర్ అయితే సమానంగా పోసుకోవాలి, లేకపోతే అడుగంటిద్ది. ఈ మనకి పిట్టు ఉడికేలేకే ఒక అరగంటన్నా పట్టిద్ది. అది మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండి మొత్తం అందులో వేసేసుకోవాలి. చూడండి, పిండి అలా పొడి పొడిగా ఉండాలి. అలా నీట్గా పెట్టేసేసుకొని ఈ క్లాత్ మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఎక్కడ మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా దానికి సరిపడా బౌల్ తీసేసుకొని బాల్ ఇచ్చేసేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసేసుకొని మరీ హైలో కాకుండా నార్మల్గా పెట్టుకొని నార్మల్ మంట మీద పెట్టుకొని ఉడికించుకోవాలి పిట్టు అనేది. అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఆ విధంగా ఉడికిన తర్వాత చూపిస్తున్నా చూడండి ఎలా వచ్చిందో. ఒక ఫోర్క్ కానీ ఒక నైఫ్ కానీ తీసేసుకొని అందులో గుచ్చారనుకోండి, ఎక్కడ మనకి అంటుకోకుండా వస్తుంది. పిట్టు అనేది మంచి స్మెల్ వస్తుందండి ఉడికిందాక, అదే గుర్తు మనకి. అలా తీసేసుకొని ఒక బౌల్లో అయితే అలా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా వేడిమీనే మనం ఇక్కడ నేను సరిపడ బెల్లం తీసుకుంటున్నానండి, బెల్లంతో చేస్తున్నాను. కొబ్బరి, ఎండు కొబ్బరి మిక్సీ జార్లో నాలుగు యాలక్కాయలు వేసేసుకొని అందులో మనకి తీపికి సరిపడా వేసుకోవాలి బెల్లం. చూడండి, నేను వన్ కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. మనం తీపి కొంతమంది తక్కువ తింటారు, ఎక్కువ తింటారు, చూసుకొని ఆ వేడి మీద కలిపేసేసుకోవాలి బాగా. అలా మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి బాగా కలిసిపోయిద్ది. ఇలా వేడి మీద కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలండి.
అలా నీట్గా మొత్తం వేడిమైన కలుపుకున్నారనుకోండి. ఈ విధంగా కలిపేసేసుకొని బాగా మూత పెట్టేసేసుకొని బాగా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, బెల్లం అనేది బాగా పట్టేసి జొన్న పిల్లకి బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ జొన్న పిట్టి సింపుల్ ఈ మాదిరిగా చేసి పెట్టేసి.